హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరూ ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్క్విడ్ గేమ్ని ప్రపంచవ్యాప్తంగా చాలా మంచి ఆదరణ లభించింది ఫ్రెండ్స్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి సంబంధించిన ఇప్పుడు game three squid game three కూడా ఇప్పుడు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఎలా ఉండి ఏంటి అనేది ఇప్పుడు మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. మొదటి సీజన్లో స్క్విడ్ గేమ్ గెలిచిన నాలుగు వందల యాభై ఆరు ప్లేయర్స్ తిరిగి ఆ గేమ్ని ఎలాగైనా అడ్డుకోవాలని, అందులోని ప్లేయర్స్ను రక్షించాలని, అక్కడ జరుగుతున్న దుర్మార్గాన్ని ప్రపంచానికి తెలియజేయాలని ముందస్తుగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి గేమ్లోకి ఎంట్రీ ఇస్తాడు. అలా హీరో అక్కడ కొంతమందితో టీం టీమ్గా ఏర్పడి గేమ్ నిర్వాహకులపై ఎదురు దాడికి దిగుతాడు. కానీ వాళ్ళకి చాలామందికి చనిపోగా నాలుగు వందల యాభై ఆరు నంబర్ ప్లేయర్ పట్టుబడి మళ్ళీ గేమ్ ఆడవలసి పరిస్థితిలో రెండో సీజన్ ముగించారు. ఇప్పుడు ఈ మూడో సీజన్ మొత్తం ఆరు ఎపిసోడ్స్తో ఒక్కొక్కటి గంట నిడివితో స్ట్రీమింగ్కు వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే తిరిగి గేమ్లోకి వచ్చిన హీరో నా పొరపాటు వల్లే అంతమంది చనిపోయారనే బాధలో ఉంటూ అక్కడకు వాళ్ళ అక్కడ వాళ్లకు దూరంగా ఉంటాడు. మరోవైపు అక్కడ గార్డ్స్లో ఒకరు గాయపడిన ఓ ప్లేయర్ను చనిపోకుండా రక్షించి అక్కడ లీడర్పై దాడికి సిద్ధమవుతుంది. మరోవైపు మేనేజ్మెంట్ చివరగా మూడు గేమ్స్ స్టార్ట్ చే మూడో గేమ్ స్టార్ట్ చేస్తుంది. కాగా అప్పటికే గర్భవతిగా ఉన్న త్రిబుల్ టూ నెంబరు ఆమె బిడ్డకు జన్మనిస్తుంది. అదేవిధంగా అప్పటి వరకు కలిసి ఉన్న తల్లి కొడుకులు జంట విడిపోయి ఆడవలసి రావడం, కొడుకు చనిపోవడం జరుగుతాయి. అంతకు ముందు జరిగిన ఘటనలోని తప్పే లే నీ తప్పేం లేదని ఇకపై మూడు వందల అది త్రిబుల్ టూ తన బిడ్డను రక్షించే బాధ్యత తీసుకోవాలని వృద్ధ తల్లి నిరుత్సాహ నిరుత్సాహంగా తన కొడుక్కి చెప్పి సూసైడ్ చేసుకుంటుంది హీరో తల్లి. ఇదిలా ఇదిలా ఉంటే బయట నుంచి గేమ్ను కండక్ట్ చేసేందుకు డబ్బులు చెల్లించే పలువురు విఐపీలు విఐపీలు అంటే అది ప్రోగ్రామ్కు స్పాన్సర్ చేసేవాళ్ళు, అది డైరెక్ట్గా చూసేందుకు డబ్బులు డబ్బులు ఇచ్చేవాళ్ళు అక్కడ స్వయంగా వచ్చి ఆ గేమ్లో ప్రత్యక్షంగా పాల్గొంటూ ఆపై ఆటను వీక్షి వీక్షిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో అప్పుడే పుట్టిన బిడ్డ బాధ్యతను హీరోకు ఇచ్చి తల్లి సైతం ఆటలో చనిపోతుంది. దీంతో తల్లి స్థానంలో ఆ పాపను నంబర్ త్రిబుల్ టూగా పరిగణిస్తూ ఆటలో ప్లేయర్గా లెక్కేస్తారు. దీంతో అక్కడ ప్లేయర్స్ ఎలాగైనా ఆ పాపను చంపితే ఆ భాగం మాకే వస్తుందనే ఆశ ఆశలో ఆ పాపను టార్గెట్ చేయడం, హీరో ఒంటరిగా ఆ బేబీని రక్షిస్తూ ఉంటాడు. రెండో గేమ్కు వచ్చేసరికి బేబీతో రెండో ఎపిసోడ్కి వచ్చేసరికి బేబీతో కలిపి కేవలం తొమ్మిది మంది మాత్రమే మిగులుతారు. అందులో సెల్ఫిష్ అయిన పాప తండ్రి కూడా ఉంటాడు. ఇక చివరికి ఫైనల్ గేమ్కు వచ్చేసరికి హీరో పాప ఆ పాప తండ్రి ముగ్గురు మాత్రమే బరిలో ఉంటారు.
ఈ నేపథ్యంలో ఆ ముగ్గురులో ఎవరు బతికారు, ప్రైజ్ మనీ ఎవరికి వచ్చింది, పోలీసులు ఆ గేమ్ ఆ గేమ్ జరిగే ప్రాంతాన్ని కనుగొనగలిగారా లేదా, తిరగబడ్డ ఆ గార్డ్ ఏం చేసింది అనే ఆసక్తికర కథ కథా కథా కథనాలతో ఈ సిరీస్ సాగుతుంది. అయితే మొదట రెండు సీజన్ల కన్నా ఈ ఫైనల్ సీజన్లో ఎమోషనల్ సన్నివేశాలకు పెద్దపీట వేశారు. క్లైమాక్స్ ఎపిసోడ్ చాలామందికి అనేక రకాల జవాబులు ఇస్తుంది. మనుషులు సొంతవారైనా ఏ క్షణానికి ఎలా ఉంటారనే పాయింట్ను మరోసారి బలంగా చూయించారు. అక్కడికక్కడ లాంగ్ అనిపించినా ఇప్పుడు ఫైనల్ సీజన్ శుక్రవా శుక్రవారం జూన్ ఇరవై ఏడున నెట్ఫ్లిక్స్కి లో కొరియన్ భాషతో పాటు తెలుగు, ఇతర భాషల్లో చాలా భాషల్లో అందుబాటులో ఉంది. ఎక్కడ ఎలాంటి అశ్లీలమైన అంటే చాలా అశ్లీలమైన దృశ్యాలు ఎక్కడా కూడా ఈ సినిమాలో ఎక్కడా కూడా లేవు. ఎక్కడో ఒక చోట రెండు మూడు తప్పుడు తప్పు మాటలు తప్ప ఫ్యామిలీతో కలిసి ఎంచక్క సినిమా చూసేయచ్చు. ముగింపులో ఇచ్చిన హింట్స్ హింట్స్తో ఈ సిరీస్కు ముగింపు ముగింపు లేదా కంటిన్యూ అవుతుందనిలా ఉండడం గమనార్హం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.